ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము పదహారవ వచనంలో కనుక గమనించినట్లయితే, అతడు తడువు చేస్తున్నప్పుడు అతన్ని అతని మీద యెహోవా కనికరపట్టు వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులు పట్టుకుని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. దేవుడు సొదొమ గొమొర్రాను నాశనం చేయడానికి ముందు రోజు తన కుమార్తెలు ఇరువురిని పెళ్లాడనైనటువంటి అల్లులతో లోతు చెప్పినప్పుడు వారు ఎగతాళి చేశారు. ఇదిగో ఈ పట్టణాలను దేవుడు నాశనము చేస్తున్నాడు, కాల్చివేస్తున్నాడు, కాబట్టి మనం ఇక్కడి నుంచి తప్పించబడాలి, దీనిలో మనం నాశనము కాకుండా మనం ఇక్కడ విడిచిపెట్టి దీని నుంచి మనం బయటికి వెళ్ళాలి. ఈ పట్టణాన్ని దేవుడు కాల్చేస్తున్నప్పుడు అతను తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయవలే ఉన్నాడు ప్రియులారా. అయితే తెల్లవారుతుంది. ఆ తెల్లవారు తర్వాత అది కాల్చివేయబడుతుంది. కాబట్టి దేవుని దూతలు లోతును త్వరపెట్టాడు అంటున్నాయి, లెమ్ము, ఇదిగో ఈ ఊర్లో ఒక దోష శిక్షలో నువ్వు నశించిపోకుండా నీ భార్యను నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని మీరు త్వరగా లేచి మీరు బయటికి రమ్మని చెప్పినప్పుడు అతను తడువు చేస్తున్నాడు. తడువు చేస్తూ ఉంటే అప్పుడు దేవుడు ఆయన మీద కనికరపడుతున్నాడు ప్రియులారా. కనికరపడి అతన్ని చేతి పట్టు చేతులు పట్టుకుని వెలుపులకు తీసుకొచ్చి ఊరి బయట ఉంచి ఆ నాశనం నుంచి తప్పించాడు ప్రియులారా. దేవుని కనికరము ఎవరికైతే ఉంటుందో వారికి రక్షణ కలుగుతుంది. లోతు రక్షించబడ్డాడు దేవుని కనికరం చూపడం ద్వారా. యెహోవా యందు ఎవరైతే ఆయనకు భయపడతారో వారి మీద ఆయన కనికరము తరతరములు ఉంటుందని సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని యొక్క కనికరాన్ని కోరుకోవాలి. దేవుని కనికరములో మనకు విడుదల కలుగుతుంది. లోతును విడిపించినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా విడిపిస్తాడు, నాశనం నుంచి తప్పిస్తాడు. ఆయనకే స్తుతి కలుగును గాక. ఆమేన్.